RAJAHMUNDRY జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో Legal and Defence Council advocates, స్త్రీ శిశు సంక్షేమ, పోలీస్ శాఖలతో స్పెషల్ జువైనల్ పోలీస్ యూనిట్స్ కి శిక్షణ కార్యక్రమాన్ని డిఎల్ఎస్ఏ చైర్మన్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత నిర్వహించారు. మంచి పౌరులుగా బాల నేరస్తులను తీర్చిదిద్దే బాధ్యత మనందరిపై ఉన్న తక్షణ కర్తవ్యం అని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత అన్నారు. సమాజంలో నేడు ఆదరణ కొరవడిన, వివక్ష గురి అవుతున్న చిన్నారులు నేర ప్రవృత్తి బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అటువంటి ప్రతి చిన్నారిని గుర్తించి వారిని సరైన మార్గంలో నడిపించాలి అని, ఆ దిశగా చర్యలు చేపట్టి తీర్చిదిద్దిన నాడే ఆరోగ్యవంతమైన సమాజం ఏర్పడుతుంది అని ఆమె అన్నారు. చిన్నారులు ఎక్కడా కూడా నేరాలకు పాల్పడకుండా వారిని చైతన్యపరచాలన్నారు. ఎవరైనా చిన్నారులు నేరాలకు పాల్పడితే వారిని అబ్జర్వేషన్ హోంలో పెట్టి మళ్లీ నేరాలకు పాల్పడకుండా తీర్చిదిద్దే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. చిన్నారులపై వచ్చే కేసుల విషయమై తయారు చేసే డాక్యుమెంటరీ, సాక్షుల విచారణపై తగు శిక్షణ తీసుకోవాలన్నారు. అదనపు SP NBM Muralikrishna, principal magistrate మూడో ఏజేఎఫ్సిఎం, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ secretary N Srilakshmi, Konaseema additional SP AVR PB Prasad తదితరులు పాల్గొన్నారు.
పట్టుకున్నారు, తీసుకొచ్చారు. అలా అవర్స్లో మనం చేయగలిగితే
Cases, child in conflict with law అనే కేసెస్ ఎవరైతే నార్మల్ ఇంకా ఎస్ఐ వాళ్ళని నామినేట్ చేసి ట్రైనింగ్ ఇవ్వమన్నారు. Of course we do understand the practicalities. ఈ స్టేషన్స్ లో ఈవెన్ రైటర్స్ దగ్గర నుండి కూడా ఈ కేసెస్ ఇవన్నీ కూడా అటెండ్ అయ్యి వాళ్ళు కూడా డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేసే సందర్భాలన్నీ ఉంటాయి. ఈ రోజు మీ ట్రైనింగ్ సెషన్స్ లో రెండు ఆస్పెక్ట్స్ లో కూడా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వాటిని ఇక్కడే క్లారిఫై చేసుకోండి. మీకు ఆఫీసర్స్ తో పాటుగా ఇంకా వేరే సూర్య ప్రభావతి గారు వీళ్ళు కూడా క్లాసెస్ తీసుకుంటారు. డే వన్ నుండి, అంటే మీకు రిపోర్ట్ ఇచ్చిన దగ్గర నుండి కూడా ఆ రిపోర్ట్ ని పర్సూ చేసి, వాళ్ళని ఎగ్జామిన్ చేసి, విక్టిమ్ ఎగ్జామిన్ చేసి, వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళాలి, ఏ సెక్షన్ ఆఫ్ లా కింద రిజిస్టర్ చేయాలి, వాళ్ళకున్న ప్లస్ పాయింట్స్ అంటే బెనిఫిట్స్ ఏంటి, ఏమి ఇవ్వాలి, వాళ్ళు ఎలాగ ట్రీట్ చేయాలి అనేవన్నీ కూడా మీకు ఆల్రెడీ అవగాహన ఉంది. అలాంటి వాటిలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మనకి కంటిన్యూస్ గా ఈ ట్రైనింగ్ సెషన్స్ అనేవి కండక్ట్ చేయడానికి హైకోర్టు వారు, సుప్రీంకోర్టు వారు డైరెక్షన్స్ ఇవ్వడానికి కారణం ఏంటంటే, మన సొసైటీ హెల్దీ సొసైటీ లాగా డెవలప్ అవ్వాలి. చిన్నపిల్లలు ఎవరైతే నేర వాతావరణంలో కానీ నేర ప్రవృత్తిలో కానీ ఉన్న వాళ్ళని రీహాబిలిటేషన్ అనేది మన మెయిన్ ఎయిమ్.
కార్యక్రమానికి వచ్చేదానికి జూనియర్ జస్టిస్ యాక్ట్ 2015 ప్రకారంగా కేర్ అండ్ షేర్ తీసుకోవటం, వాళ్ళకి కేరింగ్ పిల్లలకి, అలాగే ప్రొటెక్షన్ కూడా ఇవ్వటం కూడా జరుగుతుంది. కాబట్టి దాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ కూడా మనకు తెలియనిగో అయినా సరే ఒకసారి మన అందరితో ఇక్కడ ఉన్నటువంటి లీగల్ అథారిటీస్ అందరూ మనకి చెప్తారు. అలాగే ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కూడా మేడం గారు వాళ్ళు వచ్చారు, అందరూ కూడా వివరాలు ఇస్తారు. ఏమైనా విషయాలు వస్తే, మీకు ఏమైనా అనుమానాలు ఉంటే వెంటనే ఇక్కడే క్లారిఫై చేసుకోండి. దయచేసి ఎక్కడ ఆలోచించకండి. అలాగే రీసెంట్ గా ఈ ఉమెన్ మన హాస్టల్స్ కానీ, స్కూల్స్ కానీ, గర్ల్స్ స్కూల్స్, Girls hostels, social welfare girls hostels, అలాగే కాలేజెస్ అన్నిటికీ కూడా రీసెంట్గా తీసుకున్నటువంటి కొత్త స్టెప్స్ ఏంటంటే, డీజీ సార్ కెమెరాస్ బిగించడం.